ఈరోజు nizamabad నుంచి ghanpur వరకు బస్ సౌకర్యం విద్యార్థులకు కల్పించాలని ఈరోజు regional manager గారిని PDSU ఆధ్వర్యంలో కలవడం జరిగింది. ముఖ్యంగా ఉదయం పూట nizamabad నుంచి borgaon, మోపాలు, kulaspur తాండా నుంచి mullangi వరకే వస్తున్నది. కానీ mullangi నుంచి మళ్ళీ విద్యార్థులు అక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఘన్పూర్కు వెళ్లాలంటే దాదాపు 2 నుంచి 2.5 కిలోమీటర్లు ఈరోజు నడుచుకుంటా పోవాల్సి వస్తుంది. దీనివల్ల విద్యార్థులు మొదటి ఆ పీరియడ్ ఈరోజు మిస్ అవుతున్నటువంటి పరిస్థితి. అనేక మంది అమ్మాయిలు కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. సాయంత్రం పూట కూడా మళ్ళీ mullangi నుంచి ఈరోజు mullangi నుంచి బస్సు nizamabad ఇక్కడ nizamabad ఉంటున్న దీనివల్ల అనేక మంది విద్యార్థులు కూడా సాయంత్రం పూట ప్రొద్దున అనేక ఇబ్బందులు పడుతున్నారు. మోపాల్ నుంచి, kulaspur నుంచి, kulaspur తాండా నుంచి, mullangi నుంచి ఈరోజు అనేక మంది స్టూడెంట్స్ ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకుంటున్నారు. మీరు రోజు రోజుకు ఈరోజు వాళ్ళకు బస్ సౌకర్యం లేకపోవడం వల్ల చాలా మంది ప్రైవేట్ వెహికల్స్ వెళ్తున్నారు. మనం మరికొందరు ఈరోజు నడుచుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి. దీనివల్ల వీళ్ళకు ఒకవైపు ఆర్థిక భారం, మరొక వైపు చదువును ఈరోజు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళ సమస్యలు వెంటనే ఆర్ఎం గారు పట్టించుకొని వాళ్ళకు mullangi నుంచి ఏదైతే ghanpur ఉన్నదో ghanpur వరకు కూడా ఈ బస్సును రెండు సాయంత్రం ప్రొద్దున సమయానికి నడపాలని మేము ఈ సందర్భంగా ఆర్ఎం గారిని డిమాండ్ చేయడం జరిగింది. దీనికి కూడా వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది.